Araku से श्रीमती kothapalli Geetha जी, उनको भारी वोटों से जीता करके दिल्ली भेजिए। इनका जीतना मोदी को मजबूत करेगा।
గీత గారు అరకు పార్లమెంట్ అభ్యర్థి. ఇప్పటికే ఒకసారి పార్లమెంట్ మెంబర్గా పనిచేశారు. అనుభవం ఉంది, చొరవ ఉంది. గిరిజనులు పైకి తీసుకొచ్చే సత్తా మన గీత గారికి ఉంది. ఆవిడ్ని గట్టిగా ఆశీర్వదించండి.
kothapalli Geetha గారు అరకుకి ఎంపీ పార్లమెంట్ గా చేశారు. జగన్ దాష్టీకానికి బలైన మొదట గిరిజన మహిళ. నిన్ను చంపేస్తానని బెదిరించాడు. ఆవిడ చంపితే చంపకపోతే ఒకేసారి పోతే ప్రాణం, నీలాంటి గూండాలకి మేము భయపడేది లేదని చెప్పి దమ్ముగా ధైర్యంగా వచ్చిన ఆడపడుచు.
और आप जब इनको वोट देंगे, वो वोट सीधा सीधा मोदी के खाते में जाएगा।
మీ అమూల్యమైన ఓటుని బ్యాలెట్ నెంబర్ 3 మీద ఉన్న కమలం పువ్వు గుర్తుపై వేసి కొత్తపల్లి గీతని ఎంపీగా గెలిపిద్దాం.